Welcome to S S T V five ప్రేక్షకులకు నమస్కారం. పొద్దుతిరుగుడు విత్తనాల చిరు సంచుల పంపిణీ చేసిన ఏ ఒ రాజ్ నారాయణ. జాతీయ ఆహార భద్రతా పథకం నూనె గింజల్లో భాగంగా రైతులకు ఉచితంగా పొద్దుతిరుగుడు విత్తనాల రెండు కేజీల చిరు సంచులను అందజేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ సహాయ వ్యవసాయ సంచాలకులు రాజనారాయణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నూనె గింజల పంటల ద్వారా పండించిన ఉత్పత్తులను జాతీయంగా మరియు అంతర్జాతీయంగా అధిక డిమాండ్ ఉన్న నేపథ్యంలో మరియు తక్కువ కాల వ్యవధిలో తక్కువ నీటిని వినియోగించుకొని అధిక దిగుబడులు సాధించడానికి కారణమన్నారు. ప్రత్యామ్నాయంగా పొద్దుతిరుగుడు పంటను ప్రోత్సహించే విధంగా రైతులకు ఉచితంగా రామాయంపేట వ్యవసాయ డివిజన్ పరిధిలో నిజాంపేట, చేగుంట, రామాయంపేట మండలాలకు చెందిన ఒక్క వంద ఇరవై ఎకరాలకు సరిపోను పొద్దుతిరుగుడు విత్తనాలను చిరు సంచులను పంపిణీ చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ విస్తీర్ణాధికారులు సాయి కృష్ణ మరియు రైతులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. రామాయంపేట వ్యవసాయ డివిజన్ పరిధిలో రామాయంపేట, నిజాంపేట, చేగుంట మండలాలకు దాదాపుగా నూట ఇరవై ఎకరాలకు సరిపోను పొద్దుతిరుగుడు చిరుసంచుల పంపిణీ కార్యక్రమం ఈరోజు చేయడం జరిగింది. జాతీయ ఆహార భద్రతా పథకం మరియు నూనె గింజల పథకంలో భాగంగా ఈ చిరుసంచుల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా మనకు పొద్దుతిరుగుడు పంటకు జాతీయంగా మరియు అంతర్జాతీయంగా డిమాండ్ ఉన్న నేపథ్యంలో వరికి ప్రత్యామ్నాయంగా తక్కువ కాల వ్యవధిలో తక్కువ నీటిని వినియోగించుకొని అధిక దిగుబడి సాధించేటువంటి తిల్హాన్ టెక్ వన్ హెచ్ వన్ అనే రకం పొద్దుతిరుగుడు రెండు కేజీల చిరుసంచుల్ని ఈరోజు రైతులకు పంపిణీ చేయడం జరిగింది. ఈ అధిక దిగుబడినిచ్చే వంగడం యొక్క దిగుబడి మరియు చీడపీడల్ని తట్టుకునే గుణం, అదేవిధంగా నీటి ఎద్దడిని తట్టుకునే లక్షణాలను క్షేత్రస్థాయిలో పరిశీలించి రైతుల స్థాయిలో సంతృప్తికరంగా ఉన్నట్టయితే ఈ ఫలితాలను ఉన్నతాధికారులకు పంపించి వచ్చే సీజన్లో మరింత మంది రైతులకు చేరువలో తీసుకురావడానికి ప్రయత్నంలో భాగంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వ్యవసాయ విస్తీర్ణాధికారులు, రైతులు పాల్గొనడం జరిగింది.